కడప జిల్లాలో రెండు లక్షల యాభై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మందికి పింఛన్ల పంపిణీ. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పథకం అమలులో భాగంగా కడప జిల్లాలో రెండు లక్షల యాభై తొమ్మిది వేల నూట డెబ్బై ఐదు మందికి పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. లబ్ధిదారులకు అందించేందుకు నూట పది కోట్ల నలభై రెండు లక్షలు రాష్ట్ర ప్రభుత్వం కేటాయించింది. క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న సిబ్బంది ద్వారా ప్రతి నెల ఒకటో తేదీన ఇచ్చే పింఛన్లు ఈసారి డిసెంబర్ ఒకటిన ఆదివారం సెలవు దినం కావడంతో ఒకరోజు ముందు ముప్పైన శనివారం పేదలు, బడుగులు ఇంటికి సిబ్బంది వెళ్లి పింఛన్లు సొమ్మును అందజేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా పర్యవేక్షణ చేయాలని రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ ఉన్నతాధికారుల నుంచి జిల్లా అధికార యంత్రాంగానికి ఉత్తర్వులు అందాయి. బ్యాంకుల నుంచి నగదు తీసుకొచ్చిన కార్యదర్శులు, సంక్షేమ సహాయకులు సిబ్బందికి అందజేశారు. గత నెలలో అందుబాటులో లేకపోవడంతో కొంతమంది పింఛన్లు తీసుకోలేదు. వీరికి కూడా ఈ నెల ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే మూడు నెలల పాటు అనివార్య కారణాల వల్ల పింఛన్లు తీసుకోని లబ్ధిదారులకు ఇక నుంచి పెండింగ్ పింఛన్లు కూడా ఇవ్వాలని నిర్ణయించారు.
ఏం చేయాలి నిలబడుకోకుండా నువ్వేమన్నా ఇచ్చే తీసుకుందామని.
ఉండండి.
ఉండ ఉండ ఉండ
కన్ఫ్యూజ్గా ఉంది నాకు. ఈ ఫోన్లో ఒకటి టెన్షన్ ఒకటి రెండు మూడు
ఆమె చేతికి కాకమ్మా, మర్చిపోతుంది.
ఏం చేస్తామా?
మర్చిపోతుంది ఆమె ఏడంటే అడగట్టి. వాటర్ మా అమ్మకి పోయిన నెలలో బాగా లేకుందంటే మేము పింఛను తీసుకోవాలా, ఇప్పుడు రెండు నెలలది ఇచ్చినారు.
हेलो। नहीं दादी। कहाँ को तुमसे अभी खाले भैया। देंगे चल कहाँ है क्या?